Hallelujah, shalom to you all. ప్రియ సహోదరి సహోదరులందరికీ యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో వందనములన్నీ. అందరూ గృహంలోకి చేరుకున్నారా? దేవాది దేవుని కృపలో, ఆయన క్షేమంలో మీరందరూ ఆయన రెక్కల నీడలో భద్రపరిచి ఉన్నారని దేవాది దేవునికి వందనాలు చెల్లిస్తాం. కృతజ్ఞత గల హృదయం గలవారై ఆయన సన్నిధిని మోకరిల్లుదాం. అనేక మంది ఈరోజు మన మధ్య లేకపోయి ఉండవచ్చు. కాకపోతే ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. దేవుడు తన సమయమందు వారిని, వారి యొక్క భవిష్యత్తును నిర్ణయించి ఉంటాడు. ఆయన సమయం లేకుండా ఎవ్వరు కూడా ఏమీ చేయడానికి వీలు లేదు. కనుక మనం ఈరోజు సజీవ లెక్కలో ఉన్నాము కనుక మనము ఆయన స్తుతించడానికి ఎంతైనా బద్దులము. మన్ను ఆయన స్తుతించలేదు, కొనియాడలేదు, కృతజ్ఞతలు చెల్లించలేదు. కనుక సజీవుల దేవునైనా ఆ యొక్క ఉన్నతమైన నామం గల దేవుణ్ణి సజీవులమైన మనము స్తుతించి కొనియాడి ఆయన చిత్తానికి మన జీవితాలను అప్పచెప్పుకుందాం. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతి, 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 స్తోత్రము, స్తోత్రము, స్తోత్రం. మహోన్నతుడా, మహాగణుడా, మమ్మల్ని మిక్కిలి ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ దినమంతయు కాచి కాపాడవు ప్రభా. నీ రెక్కల నీడలో దాచి ఏ అపాయములు లేకుండా ప్రభా, కుటుంబంగా నీ సన్నిధిని ఈ విధంగా కృతజ్ఞతలు తెలపడానికి మమ్మల్ని నిలవబెట్టింది కేవలం అంటే నీ కాపుదలనే అయ్యా, నీ కృపనే అయ్యా. ఇంకా ఈ లోకంలో నేను చేయవలసిన పనులు, మీ చిత్తంలో ఉండవలసినవి, మీ ప్రణాళిక నా జీవితంలో ఉన్నది కనుక నేను సజీవ లెక్కలో ఉన్నానని నేను రూఢిగా తెలుసుకొనిచున్నానయ్యా. కనుక ప్రవ్వా, నా యొక్క చిత్తము కాదు, నా యొక్క ఇష్టం కాదు, కానీ మీ చిత్తాను ప్రకారంగా తండ్రి ఆ జీవితం ముందుకు కొనసాగించండి. ఇంతవరకు చేసిన మేలులన్నింటిని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. ప్రతి విషయమందును మీరే బలపరిచి, ధైర్యపరిచి, మీ యొక్క శక్తితో మమ్మల్ని పరిపూర్ణులుగా చేస్తూ ముందుకు నడిపిస్తున్న విధానం బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా అంటూ ప్రభా, సంపూర్ణంగా మీ చిత్తానికి సమర్పించుకుంటూ మోకరిల్లిన ప్రతి బిడను అయ్యా పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి ప్రభు. అయ్యా, కుటుంబాల్లో, అనేకమైన కుటుంబాల్లో ప్రభా ఎంతో మంది ప్రార్థన అవసరతలు అడుగుతున్నారు ప్రభా. శాంతి సమాధానము లేదు. భార్యలు కుటుంబాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారు, బిడ్డలను తీసుకొని వెళ్ళిపోయారు. ఇంకా మా యొక్క కుటుంబము కట్టబడాలి. ఎంతోమంది భర్తలు వేశ్య సాంగత్యం వల్ల, చెడు వ్యసనాల వల్ల వారి యొక్క కుటుంబాన్ని చేజేతులారా పాడు చేసుకుంటున్నారు ప్రభువా. అంత్యకాలంలో ప్రభా ప్రేమ చల్లారిపోయే దినాల్లో మేము ఉంటున్నాం తండ్రి. అయా జ్ఞాపకం చేసుకోండి ప్రభా, చెదరని కుటుంబాలు, ఏ స్త్రీ కన్నీటితో ప్రభా నీ సన్నిధిని మోకరిల్లినదో ప్రభా యేసయ్య, వారి కుటుంబాలను కట్టండి ప్రభా. సీయోను కుమారి తిరిగి రమ్ము, నేను మరలా నిన్ను కట్టించెదను, నీ గుమ్మములను బాగు చేసేదనని సెలవిస్తున్న దేవా, వారి కుటుంబాలను కట్టండి ప్రభా. నవ్వుల పాలైన, పరువు ప్రతిష్టలు కోల్పోయిన ఆ కుటుంబాన్ని మరలా లేవనెత్తండి ప్రభా. ఇదిగో యెహోవా వలన ఆశీర్వదింపబడిన కుటుంబం అని తండ్రి నీ సన్నిధిని సాక్షిగా నిలవబెట్టుకునండి తండ్రి.
అనారోగ్యంతో ఉన్నవారిని జ్ఞాపకం చేసుకుంటున్నాను అయ్యా, లేవనెత్తండి తండ్రి. మీ దూతలను తండ్రి వారి చుట్టూ కాపలుగా ఉంచండి ప్రభా. వారి ప్రాణం అపవాది ముట్టకున్నట్లుగా ప్రభా, మరణం నుంచి జీవంలోనికి వారిని దాటించి నేను చావును సజీవుడైన యెహోవా క్రియలను వివరించెదనని ప్రభా మీ సాక్షిగా వారు సమాజంలో తిరుగుదురుగాక తండ్రి. అప్పుల బాధలతో కృంగిపోయిన ప్రతి ఒక్కరి అప్పుల కాడిని విరగ్గొట్టండి ప్రభువ. పరలోకపు ధననిధిని తెరిచి పట్టరాని దీవెనలతో వారిని దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. ప్రయాణంలో ఉన్న వారందరికీ మీ దూతల కాపుదలను దయచేయండి. వారికి ముందుగా పంపి మార్గం సరళము చేయండి తండ్రి. బిడ్డలందరినీ దీవించండి ప్రభు యేసయ్య. ఎవరెవరైతే ఎగ్జామ్స్ రాస్తున్నారో వారందరికీ ప్రభా తెలివిని జ్ఞానమును దయచేయండి ప్రభా. ఏమి రాస్తున్నామనే వివేచనను కూడా వారికి దయచేయండి ప్రభా. మంచి హ్యాండ్ రైటింగ్ దయచేయండి. జాబ్ సర్చింగ్ లో ఉంటున్న తండ్రి యవన బిడ్డలను ప్రభా స్టడీస్ కంప్లీట్ చేసుకుని ప్రభా కెరియర్ లో స్థిరపడడానికి వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి మంచి ఆపర్చునిటీ దయచేయండి ప్రభా. కెరియర్ లో ప్రభా వారు ముందుకెళ్ళడానికి కావలసినటువంటి ధైర్యాన్ని దయచేయండి, నాలెడ్జ్ దయచేయండి తండ్రి. జ్ఞానైశ్వర్యములకు గుప్తనిధి అయిన నీయందే ప్రభా వారు కనుగొను భాగ్యాన్ని దయచేయండి ప్రభా. అనేక మంది యవనస్తులు తప్పుదారి పడిపోచుండగా తండ్రి తల్లిదండ్రులకు బాధ కలిగించే వారిగా ఉంటుండగా అయినా తండ్రి సహాయం చేయండి ప్రభా. ప్రతి యవనస్తుడు ప్రభా నీ కాడు ఎత్తుకొని మోయుటకు సిద్ధపడ భాగ్యం దయచేయండి ప్రభా. కాలము అతి తక్కువగా ఉన్నదని, సమయము మించిపోతున్నదని సద్వినియోగం చేసుకునే జ్ఞానమును దయచేసి నడిపించండి దేవా. అనేక మంది విశ్వాసుల విశ్వాసము చల్లారిపోతున్న దినాల్లో ఉంటున్నాం ప్రభా. ఆత్మీయంగా ప్రభా వారిని నిలవబెట్టండి ప్రభా. స్థిరులుగా ఉండుటకు సహాయం చేయండి ప్రభా. విశ్వాసములో ఎదుగుటకు సహాయం చేయండి. అపనమ్మకము ఉండకుండా ప్రభా వారికి మీ యొక్క కార్యములను వారి జీవితంలో జరిగించండి దేవా. కోర్టు సమస్యలతో ఉన్న వారికి విజయమును దయచేయండి ప్రభా. గృహములు కట్టుకుంటున్న వారి, ఆగిపోయిన వారు, లోన్ లేక ఇబ్బంది పడుతున్న వారు, అటువంటి వారందరికీ మీరు సహాయం చేసి వారి గృహమును మీరే కట్టించండి. యెహోవాయే గృహాధిపతి అని ప్రభు యేసయ్య నీకు సాక్షిగా నిలవబడుదురు గాక. గర్భవతులను, బాలింతలను, చంటి బిడ్డలను, వృద్ధులను, విధవరాన్లను, అనాథ బిడ్డలను అయ్యా ప్రతి ఒక్కరిని మీ పాద సన్నిధిలో సమర్పిస్తున్నాను. సహాయం చేసి మీ మెండైన దీవెనలు వారి మీద కుమ్మరించి మీరే పోషకుడే వారిని నడిపించండి తండ్రి. ప్రతి కుటుంబంలోని వృద్ధాప్యంలోని తల్లిదండ్రులను దీవించండి ప్రభా. వయసు రీత్యా వచ్చే బలహీనతల నుంచి ప్రభా యేసయ్య వారిని ముట్టండి అయ్యా, స్వస్థపరచండి తండ్రి. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ తో, బీపీతో, షుగర్తో, కిడ్నీ సమస్యలతో డయాలసిస్ చేయించుకుంటూ, హార్ట్ స్ట్రోక్ తో ఇబ్బంది పడుతూ ఎంతో మంది ప్రార్థన వసతులు అడుగుతున్న వారు ఉన్నారయ్యా. అయ్యా అయ్యా ప్రతి ఒక్కరిని మీ పాదసన్నిధిలో సమర్పిస్తున్నాను. యెహోవా రాఫా వారిని ఎదుర్కో తండ్రి. విదేశాల్లో జాబ్స్ చేస్తున్న వారిని దీవించండి అయ్యా. వారు వారి కుటుంబంలో వదిలి దూరంగా ఉంటుండగా ప్రభు యేసయ్య వారి యొక్క మనసుల్లో ప్రభు ప్రేమ ఏమాత్రము తగ్గకుండా కుటుంబాలను ఐక్యంగా ఉంచండి తండ్రి యేసయ్య.
మా దేశమును, రాష్ట్రమును, గ్రామమును దీవించండి తండ్రి. రైతులను దీవించండి, వారి పంట పొలాలను దీవించండి ప్రభువ. సంఘ కాపరులను, సంఘములను, మిషనరీలను, ఎవాంజలిస్టులను, పరిచర్య అంతటిని వెయ్యంతలుగా విస్తరింపజేయండి తండ్రి. సువార్తకు ప్రభువ వీలు లేని చోటంతా కూడా ప్రభువ సువార్త విత్తబడుటకు అనేక ద్వారములను తెరవండి ప్రభువ. తండ్రి, మరి ఒకసారి ఉదయం నుంచి సాయం సమయం వరకు మమ్మల్ని కాచి కాపాడినందుకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. ఈ రోజు అంతటిని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. అనేకమైన ప్రమాదాల నుంచి తండ్రి విడిపించి తప్పించి ప్రభా, ఈ రోజు అంతట్లో నీ కాపుదల దయచేసినందుకు అనేక అనేక వందనాలు తండ్రి. రాత్రి వేళ సమయం పనులన్నీ ముగించుకొని పడకలకు వెలుచుండగా అయ్యా, ప్రతి ఒక్కరి ప్రాణాత్మ శరీరముల చుట్టూను గృహముల చుట్టూను ప్రభా మీ యొక్క కంచెను వేసి తండ్రి మంచి నిద్రను దయచేసి వేకువనే లేచి మిమ్మల్ని స్తుతించుకొని తర్వాత మా పనుల్లో ప్రవేశించుకునే భాగ్యాన్ని దయచేయమని నా ప్రభును రక్షకుడునైన నా యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a peaceful sleep. Good night all.